మా ఓరుగల్లు పోరు బిడ్డ, ఉద్యమ కెరటం, ధిక్కార స్వరం, మరి 70 ఏళ్ల క్రితమే తెలంగాణ ప్రజల యొక్క ఆత్మ గౌరవాన్ని ఆవిష్కరింపజేసినటువంటి మహనీయుడు, పెద్దలు, గౌరవనీయులు స్వర్గీయ ముచ్చర్ల సత్తన్న గారి మరి పంచాయతీ పాట ఆవిష్కరణ కార్యక్రమాన్ని ఈరోజు నిర్వహిస్తూ నన్ను ఇక్కడికి ఆహ్వానించినటువంటి సోదరుడు, గౌరవనీయులు మా వరంగల్ ముద్దు బిడ్డ, సత్యన్న పోరు బిడ్డ మరి పృథ్వీ గారికి, అదేవిధంగా విమలక్క గారికి, వెంకటేష్ గారికి, విఠలన్న గారికి, శంకరన్న గారికి, మా గద్దరన్న వారసులందరికీ, కళా సోదరులకు, అదేవిధంగా విమలక్క, సీనన్న, వరంగల్ రవణ, చిన్న గద్దరన్న, సీనన్న, ఇంకందరూ మా కళాకారులకు అందరికీ, ముఖ్యంగా గద్దరన్న, విమలక్క సాహిత్యంలో ఎంతోమంది ఎన్నో పాటలు పాడుతూ తెలంగాణ ఉద్యమాన్ని ఉధృతం చేసి తెలంగాణ ప్రజల యొక్క భావాన్ని పెద్ద ఎత్తున పల్లెలకు తీసుకెళ్ళి మరి తెలంగాణ రావడానికి కారణమైనటువంటి ముచ్చర్ల సత్తన్న కాడి నుంచి మొదలు పెడితే ఈ వేదిక మీద ఉన్న ఎంతో మంది మహనీయులు, అదేవిధంగా సభలో కూర్చున్నటువంటి సోదరులు, ఉద్యమకారులకు అందరికీ కూడా పేరు పేరున తెలంగాణ ఉద్యమాభివందనలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు వాస్తవానికి అంటే ఎంత గొప్ప విజన్ ఉన్నటువంటి నాయకుడు అనేది సత్యన్న గారి బుక్ చూసిన తర్వాత మాకు అర్థమైంది. నాకు కూడా అంటే సత్యన్న పేరు విన్నాము, ఆయన మాజీ మంత్రిగా మంచి పేరున్న వ్యక్తి, కానీ తెలంగాణ కోసం ఇంత ఉద్యమాన్ని చేసిండు. ఆనాడే ఆయన ఆవేదనను, ఆలోచనను, ఆశయాన్ని ఏ రకంగా కథల రూపంలో, కవితల రూపంలో, పాటల రూపంలో ప్రజల్లోకి తీసుకెళ్లి తెలంగాణ భావాన్ని ఏ రకంగా వ్యాపింపచేసింది అనేది మొన్న పృథ్వీ అన్న బుక్ ఇచ్చిన తర్వాత నాకు అర్థమైంది. కాబట్టి ఖచ్చితంగా అలాంటి మహనీయులను గుండెల్లో పెట్టుకోవాలి. వాళ్ళ వారసత్వం అంటే వారి ఆశయాన్ని మనము పదిలంగా కాపాడి 10 తరాలకు అందించి వారి యొక్క నిజాయితీని, వారి యొక్క నిబద్ధతను, పోరాటాన్ని, ఆలోచన విధానాన్ని ఖచ్చితంగా 10 కాలాల పాటు మరి ఉండే విధంగా ఇందాక ఇప్పుడే విఠలన్న చెప్పినట్టుగా ఖచ్చితంగా అలాంటి ఒక పంచాయతీ రాజ్లో ఎలాంటి చట్టాలు ఉన్నాయి, వారి యొక్క పని విధానం, ఆనాడు సర్పంచ్ ఎలక్షన్స్ వస్తే ఎట్లా గ్రామాలు అభివృద్ధి చెందుతాయో చెప్పినటువంటి సత్యన్న పేరు మీద ఖచ్చితంగా ఒక మంచి స్టడీ సర్కిల్ లాంటిది తీసుకురావడం కోసం మేము కూడా ముఖ్యమంత్రి గారితో ఒకసారి మాట్లాడతాం. అట్లనే ఓరుగల్లు బిడ్డ కాబట్టి ఓరుగల్లులో కూడా ఏదైనా ఒక ప్రముఖమైనటువంటి ప్రాంతానికి కానీ లేకుంటే ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ కానీ లేదా ఏదైనా ఇప్పుడే అనుకున్నాము, ఏదైనా ఒక మంచి దానికి పేరుండే విధంగా మనం ఖచ్చితంగా తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఈ మధ్యకాలంలో ముఖ్యమంత్రి గారు కొంతమంది అంటే చాలా మందిని కళాకారులను గుర్తించారు. అందులో కొంత ఇట్లాంటి ప్రముఖులు రాకపోవడం అనేది, ఎందుకంటే అక్కడ అంటే ఆ కమిటీలో ఉన్నటువంటి సభ్యులు ఇచ్చినటువంటి మరి రిపోర్టు లేదా ఇంకా ఏమైందనేది నేను కూడా ఆ కమిటీలో అంటే లేదు, కానీ ఖచ్చితంగా వారి దృష్టికి తీసుకెళ్తాం. మీకు తెలుసు, ఈ మధ్య కాలంలో మరి పోరాట యోధుల పేర్లు చాకలి ఐలమ్మ గారి పేరు కానీ, కొండా లక్ష్మణ్ బాపూజీ గారి పేరు కానీ, రావి నారాయణ రెడ్డి గారి పేరు కానీ, యూనివర్సిటీలకు వివిధ మరి చోట్ల వారి పేర్లు కూడా మనం పెట్టడం జరిగింది. ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా సత్యనారాయణ గారు చనిపోయినప్పుడు, సత్యనారాయణ చనిపోయినప్పుడు నేను కూడా వారింటికి అప్పుడు మరి మేమందరం మన ముఖ్యమంత్రి గారు మేమంతా ఆ రోజు మేము వెళ్ళడం జరిగింది. కానీ వారికి ఈ యొక్క చరిత్ర, ఈ పూర్తి వివరాలు నేను కూడా ఖచ్చితంగా తీసుకొని వారి దృష్టిలో పెట్టడం జరుగుతుంది. మీకు అందరికీ తెలుసు, గద్దరన్నతో కూడా వారికి ఉన్న పరిచయం మూలంగా లాస్ట్ ఇయర్ ఇక్కడ గద్దరన్న గారి యొక్క వర్ధంతి జరిగినప్పుడు మరి అనేక మంది వ్యతిరేకించిన, రకరకాల వాళ్ళు రకరకాల కామెంట్ చేసిన, ఖచ్చితంగా ఆ రోజు చనిపోయినప్పుడు ఇచ్చిన మాట ప్రకారం వారి కోసం కొంత స్థలం ఏర్పాటు కానీ, మరి అక్కడి నుంచి గద్దరన్న యొక్క పాటల వారసత్వాన్ని మరి వెన్నెలకు సాంస్కృతిక సారథిగా ఇచ్చి మరి ఆ రూపాన్ని పబ్లిక్లో పెట్టడం కానీ ఇవన్నీ కూడా చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా మీరందరూ ఇచ్చేటువంటి సజెషన్స్ చాలా వివరంగా మీరు మాట్లాడారు. మీలో చెప్పంటే మీరు పడ్డ అంటే ఆయన సత్యనతో ఉన్నటువంటి అనుబంధం కూడా మీరు వ్యక్తం చేయడం జరిగింది. కొంచెం నాకు పరిచయం డైరెక్ట్గా లేకున్నా వారి ఆశయాలతోటి, వారి ఆలోచనతోటి, వారి విధానాలతోటి, వారి ధిక్కార స్వరం వెలుగులో మేము కూడా తెలియకుండానే ఆయన బాటలో నడిచినటువంటి వాళ్ళంగా, మా ఓరుగల్లు పోరు బిడ్డగా, మా అందరికీ ఆదర్శవంతమైనటువంటి నేతగా, తెలంగాణ కోసం వారి జీవితాన్ని త్యాగం చేసినటువంటి మహనీయుడిగా ఖచ్చితంగా వారికి దక్కాల్సినటువంటి గుర్తింపు వారి యొక్క జీవిత చరిత్ర పుటలలో ఉండే విధంగా నా వంతుగా నేను తప్పకుండా కృషి చేసి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక మంచి గుర్తింపు ఉండే విధంగా సత్తన్నకు, ఆయన పోరాటానికి, ఆయన మాటలకు, ఆయన కవితలకు, ఆయన యొక్క ఆశయానికి గుర్తింపు ఉండే విధంగా కృషి చేస్తానని తెలియజేస్తూ, అదేవిధంగా ఇట్లా ఇక్కడ మాట్లాడుతూ మాట్లాడుతూ ఒక కొత్త ఆలోచన కూడా నాకు మీ మాటల ద్వారా అందించిండ్రు. తప్పకుండా మీతో మరొకసారి నేను కూర్చొని పంచాయతీరాజ్ శాఖ ద్వారా ఇంకా ఎలా బాగు చేయగలుగుతాం అనేది మీ యొక్క ఆలోచన కూడా నేను తీసుకుంటాను తెలియజేస్తా ఉన్నాను. మీకు అందరికీ ఒకటే, ఇప్పుడు మన ముచ్చర్ల సత్తన్న గారి పాట వింటే ఈరోజు 2 ఇయర్స్ నుంచి దాదాపు 18 నెలల నుంచి గ్రామాలలో సర్పంచ్ లేరు. ఎందుకంటే మనకు 42% బీసీ రిజర్వేషన్, దానికోసం ఎలక్షన్స్ లేవు. నేను కూడా చాలా ప్లాన్ చేసుకొని ఏరి కోరి తీసుకున్న ఈ శాఖ పంచాయతీరాజ్ శాఖ ఉంటే పల్లెలను బాగు చేయాలి. కానీ అక్కడ ఎంత అధికార యంత్రాంగం యాక్టివ్ ఉన్న ఒక సర్పంచ్కు లేదా ఒక గ్రామంలో నుంచి వచ్చిన ఒక నాయకుడికి ఉన్నంత కమిట్మెంట్, ఆ ఫీలింగ్, ఆ భావన ఏ అధికారి ఎవరికో కొంతమందికి ఉంటుంది. సో ఆ గ్యాప్ అనేది, ఆ ల్యాప్స్ అనేది కనబడుతుంది. కాబట్టి అంటే ఇట్లాంటి సిచ్యువేషను మరి సత్తన్న 1958లోనే గుర్తించి ఊరికి సర్పంచ్ ఉంటే ఊరికి ఎంత మేలు జరుగుతుందో అద్భుతంగా వారి యొక్క పాటలో, వారి యొక్క కవితలో రాసి చూపించడం జరిగింది. సో నేను ఇప్పుడు ఈ 18 నెలల నుంచి సర్పంచ్ లేకుంటే ఎట్లా ఉంటుందని పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా నేను కూడా ఆ సమస్య ఫేస్ చేస్తాను. చాలా చేయాలనుకుంటాం, కానీ చేయాలి అనే ఆతృత నాకు ఇక్కడ పైన ఉండదు. కింద ఇంప్లిమెంటేషన్ చేసేటువంటి యంత్రాంగము లేదా ఆ మనసున్న మహారాజులు ఎవరైనా ఉన్నారంటే ప్రజలతో ఎన్నుకోబడ్డటువంటి వాళ్లకు ఆ కమిట్మెంట్ ఉన్నటువంటి వాళ్ళు రావాలి రాజకీయాల్లోకి. ఖచ్చితంగా అది పరిష్కారం అవుతుంది. ఆ రోజు సత్తన్న కన్న కలను ఖచ్చితంగా రేపటి గ్రామ పంచాయతీ ఎన్నికల ద్వారా మరి గ్రామాలలో ఆ వెలుగును మరింత ముందుకు తీసుకురావడం కోసం వారు రాసినటువంటి పుస్తకాన్ని, వేదిక మీద ఉన్నటువంటి సోదరుల యొక్క ఆలోచన విధానాన్ని, వారు స్టడీ చేసినటువంటి అంశాలను అన్నింటినీ తీసుకొని ఒక నూతన పాలసీ కూడా తీసుకొచ్చి మరి రాబోయే కాలంలో మనం మన గ్రామాలను దేశానికే పట్టుబొమ్మలాగా తీర్చిదిద్దుదామని మీ అందరు, నాకు ఒక ఆదివాసీ బిడ్డనైనా నాకు ఒక జనరల్ పోర్ట్ఫోలియో ఫస్ట్ టైం చరిత్రలో ఒక ట్రైబల్కు జనరల్ పోర్ట్ఫోలియో పంచాయతీ రాజ్ వచ్చింది. అందులో కోయ సమాజం నుంచి ఈ 75 సంవత్సరాల రాజ్యాంగం పుట్టిన కాంచి, ఎలక్షన్ విధానం వచ్చిన కాంచి కోయ సమాజం నుంచి సమ్మక్క సారక్క జాతి నుంచి ఎవరికీ మంత్రి రాలేదు. ఫస్ట్ టైం నాకు వచ్చింది అవకాశం. సేమ్ టైం జనరల్ పోర్ట్ఫోలియో మా అధినాయకత్వం నుంచి ఇక్కడ నాయకత్వం వరకు అందించడం జరిగింది. మీ అందరి యొక్క సహాయ సహకారాలు, సలహాలు తీసుకొని మాలాంటి వాళ్ళని కూడా మీరు ఖచ్చితంగా మీ ఆడబిడ్డల్లాగా తప్పులున్నా వాటిని సరిదిద్దుతూ మంచి సూచనలు సలహాలు ఇస్తే తప్పకుండా తీసుకొని సమున్నతంగా గ్రామాలను తీర్చిదిద్దుదామని, తద్వారా ముచ్చర్ల సత్తన్న గారి యొక్క గ్రామ స్వరాజ్యాన్ని నిర్మిద్దామని ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరికీ నమస్కారాలు. జోహార్ ముచ్చర్ల సత్తన్న, జోహార్ ముచ్చర్ల సత్తన్న, జోహార్ ముచ్చర్ల సత్తన్న.